Hi friends, welcome back to my channel. ఈరోజు మరో రుచికరమైన వంటకంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం వండుకునే కర్రీ బోటి. ఈ boti curry చేసేటువంటి విధానం చూద్దాం. ముందుగా మనం 1 కేజీ బోటీని తీసుకొని దాన్ని శుభ్రంగా కడుక్కొని ఉడకబెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. తర్వాత మనం ఈ బోటీలోకి మనం వేసుకునేటువంటి ఆకుకూర గోంగూర. గోంగూర బోటి అనేది చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు చూసుకుందాం. ముందుగా 3 ఉల్లిగడ్డలను తీసుకోవాలి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా పచ్చిమిరపకాయలను కూడా తీసుకొని వాటిని నిలువుగా చీల్చి 4 ముక్కలుగా చేసి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా మనం వీడియోలో చూసిన విధంగా పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలను కోసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించాలి. స్టవ్ వెలిగించి దానిలోని ఒక 3 పావులు మరి ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ని తీసుకొని ఆయిల్ వేడెక్కిన దాకా ఉంచాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కిన తర్వాత దాంట్లోనే మనం కోసుకున్నటువంటి పచ్చిమిరపకాయలను, తర్వాత ఉల్లిపాయలను దాంట్లోని బాగా వేసుకొని వేగనివ్వాలి ఫ్రెండ్స్. అలా పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు వేగిన తర్వాత దాంట్లోని ఒక స్పూను పసుపుని యాడ్ చేయాలి. తర్వాత ఒక స్పూను ఉప్పుని, తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసి మనం ఈ మొత్తాన్ని ఒక్కసారి గంటతోని తిప్పుకోవాలి ఫ్రెండ్స్. తిప్పుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్నటువంటి, క్లీన్ చేసి ఉడకబెట్టుకున్నటువంటి బోటీని దాంట్లోని వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని ఒక్కసారి గంటతోని దాని మొత్తాన్ని కూడా కలయి తిప్పాలి ఫ్రెండ్స్. చూడండి, కలయి తిప్పినట్లయితే మొత్తం ఆయిల్లోని ఈ బోటీ అంతా కూడా కలిసిపోయి చక్కగా ఉడుకుతుంది. ఇలా ఉడుకుతున్నటువంటి బోటీ మీద మనం ఈ గిన్నె మీద మూత ఉంచి ఒక 10 నిమిషాల తర్వాత మరలా మనం మూత తీసి ఈ మొత్తాన్ని ఒక్కసారి గంటతోని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లోని ఒక 3 టమాటాలను తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ టమాటాలను మనం ఆ ఉడుకుతున్నటువంటి బోటీలోని మూత తీసి వేసుకోవాలి. వేసుకొని మొత్తాన్ని కూడా మళ్ళీ ఒక్కసారి మనం తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మరి ఈ టమాటాలు వేసినట్లయితే boti curry అనేది చాలా రుచిగా ఉంటుంది. టమాటాలు వేసి మరలా మనం ఒక్కసారి ఆ మొత్తాన్ని తిప్పి దాని మీద మనం మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మరి మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ మూత తీసి మళ్ళీ ఒక్కసారి దాన్ని తిప్పుకోవాలి. చూడండి ఎంత మంచిగా కనపడుతుందో కర్రీ అనేది. మరి మనం బోటీ కడిగేటప్పుడే కొద్దిగా పసుపులోని ఉడకబెట్టుకోవటం వల్ల బోటీ అనేది చాలా పసుపు పచ్చగా చక్కగా కలర్ఫుల్గా కనపడుతుంది ఫ్రెండ్స్. మళ్ళా మూత వేయాలి. మూత వేసిన తర్వాత మూత తీసి దాన్ని మళ్ళీ మనం ఒక్కసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్ గంటతోని. చూడండి, ఇలా కలుపుకున్నట్లయితే బోటీ అనేది చక్కగా ఉడుకుతుంది. మనం ముందే బాగా కడుక్కోవటం వల్ల బోటీ అనేది స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. కొంతమంది బోటీ స్మెల్ వస్తుందని తినటానికి ఇష్టపడరు ఫ్రెండ్స్. మనం కడుక్కునేది మంచిగా ఉంటే బాగుంటుంది. ఇలా ఉడికిన తర్వాత, బోటి ఉడికిన తర్వాత దానిలో మనం ముందుగా కోసి కడిగి పెట్టుకున్నటువంటి గోంగూరను కూడా మనం దీంట్లో యాడ్ చేయాలి ఫ్రెండ్స్. గోంగూరను యాడ్ చేసి దాని మీద మూత ఉంచాలి. మరి మూత తీసిన కొంచెం సేపు తర్వాత మూత తీసినట్లయితే గోంగూర అనేటువంటిది చాలా మెత్తగా ఉడికిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మనం వీడియోలో చూస్తున్నాం గోంగూర మెత్తగా ఉడికిపోయింది. దాన్ని మొత్తాన్ని ఒకసారి కలిపి మరలా మూత పెట్టాలి ఫ్రెండ్స్. మూత పెట్టిన తర్వాత మరలా మూత తీసి చూస్తే మనకి గుమగుమలాడేటువంటి బోటి అనేటువంటిది మనం చూడొచ్చు ఫ్రెండ్స్. దీంట్లోని మళ్ళీ మనం ఏం చేయాలి, ఒక స్పూన్ కారాన్ని కూడా మనం యాడ్ చేయాలి. కారం యాడ్ చేసినట్లయితే మరి కూర అనేది చాలా వరకు అయిపోయే టైం దగ్గర పడదు ఫ్రెండ్స్. ఈ కారం యాడ్ చేసిన తర్వాత దాంట్లోని మళ్ళా ఒక స్పూను మసాలా పౌడర్ను కూడా మనం యాడ్ చేయాలి. అదేవిధంగా ఒక చిటికెడు మరి మెంతు పొడిని కూడా యాడ్ చేసి మళ్ళీ ఒక్కసారి మనం ఈ కర్రీ మొత్తాన్ని కూడా గంటతోని తిప్పాలి. తిప్పిన తర్వాత దీంట్లోని మనం మళ్ళీ ఉప్పు అనేది మళ్ళీ ఒక్కసారి మనం కొంచెం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్లో కొంచెమే ఉప్పు యాడ్ చేసుకున్నాం కాబట్టి మరలా ఉప్పు యాడ్ చేసి మనం మూత ఉంచి ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనిచ్చిన తర్వాత మనం కడిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా దీంట్లోని యాడ్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి, కొత్తిమీర యాడ్ చేసినట్లయితే మనకి ఎంతో రుచికరమైనటువంటి బోటి అనేది తయారైంది ఫ్రెండ్స్. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా బోటి తిని ఉన్నట్లయితే మీ యొక్క కామెంట్స్ని మాకు క్రింద తెలియజేయండి ఫ్రెండ్స్. మరి మీ ముందుకి ఇంకా మరిన్ని వంటలతోనే మేము మీ ముందుకు వస్తాము. మీరు చేయాల్సిందల్లా మాకు సపోర్ట్ని ఇవ్వటమే ఫ్రెండ్స్. మా ఛానల్ లైక్ చేయండి, షేర్.